హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఒకటవ తరగతి తొమ్మిదవ పాఠం వచ్చేసి తేరు లాగుదాం రండి. తమిళనాడు గవర్నమెంట్ తెలుగు వచ్చేసి డ ధ ద ప బ అనేటువంటి పదాలతో డంక, రథం, ధనం, ఫలం, భజన అనేటువంటి పదాలు రాయడం జరిగింది. కొన్ని పదాలు నేనే చెబుతా అనేటువంటి దాంట్లో డక్క, రథం, ధనం, ఫలం, భజన. నేనే ఢ ధ ధ ఫ బ అక్షరాలతో కూడినటువంటి చిత్రాలను గుర్తిస్తాను. ఢక్క, రథం, సంచి, ధనం, ఫలం, భజన. దీంట్లో వచ్చేసి సంచి తప్పనిచ్చి మిగిలినవన్నిటిని గుర్తించండి. నేనే జత చేస్తా అనేటువంటి దాంట్లో ఢాతో కూడినటువంటి పదాలు ఢక్క, ధ ధనం, ధ రథం, ఫ ఫలం, భ భజన. ఇక్కడ నేనే అక్షరాలను గుర్తిస్తాను. ఇక్కడ వచ్చేసి ఢ ధ ధ ఫ భ అనేటువంటి అక్షరాలు వచ్చేసి కాపీ రైటింగ్గాను మీరు రాయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనము అక్షరాలను అక్కడ వచ్చేసి ఈ విధంగా రాయండి. పదాలని పలుకుతూ ఒక్కో దాన్ని పిల్లలకి నేర్పించండి.